సువార్త పరిచర్యలో సహకార పేరు జీవగ్రంథమందు. ఈ లోకయాత్ర ముగించుకున్న తర్వాత ఫస్ట్ పరలోకంలోకి ఎంటర్ కాగానేనంట అక్కడ ఎంట్రన్స్లో ఏముంటాయో తెలుసా? పాదాలు ఉంటాయంట. ఎంట్రన్స్లో ఏముంటాయి? ఎవరైతే ఎక్కువ సువార్త ప్రకటిస్తారో వారి పాదాలను చూపిస్తారంట, ప్రభు నా కొరకు పరిగెత్తిన పాదాలు ఇవన్నీ. హల్లెలూయా. ఈరోజు ఎన్ని గ్రామాలలో మనం అడుగు పెడుతున్నాము, ఏ ప్రాంతంలో మనం అడుగు పెడుతున్నామో, ఈ యొక్క దుమ్ముగుట్టంగా ఒకరోజు దేవునికి ఏం చేస్తుందంట? సాక్ష్యం. సముద్రము తమ మృతులను, భూమి తమ మృతులను దేవునికి ఏం చేస్తుందంట? ప్రతిదీ లెక్క చెప్తుంది. మనం కూడా ఒకరోజు లెక్క, ఎవరి క్రియలు వారి వెంట వెళ్ళాలి. ఒకరోజు దైవజనుల ద్వారా నా దగ్గరకు వచ్చినటువంటి మాటలు నా బ్రతుకును మార్చినాయి. ఈరోజు మన ద్వారా దేవుడు మన హృదయంలో పెట్టిన భారం, ఆ సువార్తను మనం మోస్తున్నాం, సువార్త కొరకు మనం పరిగెడుతున్నాం. అనేకల జీవితాలు మార్చబడినట్టుగా దేవుడు మనల్ని వాడుకోవాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మరి ఈ సమయాన్ని ఇచ్చినటువంటి దైవజనులు, మరి పెద్దలకు మరియు పాలన గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇవ్వబడిన సమయాన్ని ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.
చక్కటి మాటలు దేవుడు తన హృదయంలో నుంచి మాట్లాడాడు. చూడండి, మనం సిలువ వేయబడిన క్రీస్తును లోకానికి పరిచయం చేస్తున్నాం.